హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి చిన్న చేపలు వంకాయ. ఈ కర్రీ టేస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి ఇది ఎంత బాగుంటుందో. మీకు కూడా ఎప్పుడైనా చిన్న చేపలు దొరికాయంటే ఈ విధంగా ట్రై చేయండి, కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా ఒక మట్టి పాత్ర అయితే స్టవ్ మీద పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది చేపల కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలి. మోస్ట్లీ చేపల కూరకంతా ఈ విధంగా మట్టి పాత్రలో వండుకున్నామంటే మరుసటి రోజుకి కూడా చాలా బాగుంటుంది. మట్టి పాత్ర పెడితేనే హీట్ అయిపోదు, అయితే ఒక్కసారి హీట్ అయిందంటే ఆ వేడి కూడా తొందరగా తగ్గదు. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఒక 10 వరకు మెంతులు వేసుకున్నామంటే చేపల కూరకి చాలా బాగుంటుంది. అల్లం అనేది కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. నేను చిన్న అల్లం ముక్క మాత్రమే తీసుకున్నాను, పెద్దదిగా ఏమీ తీసుకోలేదు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది చేపల కూరకంతా. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి రెండుగా చీల్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా గోల్డెన్ కలర్ వరకు వేగనివ్వాలి. ఆనియన్స్ అనేది వేగాక మనం కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎంత క్వాంటిటీలో ఆనియన్స్ టమాటాలు అనేది తీసుకున్నానో ముందుగా వీడియోలో చూపించాను, ఒకసారి చూడండి. మనకు చేపలు తీసుకునే క్వాంటిటీని బట్టి టమాటాలు ఆనియన్స్ అనేటివి తీసుకుంటే సరిపోతుంది. దీనిలో చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి ఎక్కువేమీ అవసరం లేదు. కొంచెం ఉప్పు పసుపు వేసి టమాటాలు మగ్గబెట్టాక మనం తీసుకున్న వంకాయల్ని ఈ విధంగా గుత్తొంకాయ లాగా కానీ లేదా రెండుగా అయినా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా గుత్తొంకాయ లాగా కట్ చేసి వేసుకున్నామంటే మనం తినేటప్పుడు కూడా గుత్తొంకాయ లాగా చాలా బాగుంటుంది. పులుసు అంతా వంకాయకి ఎక్కి ఒక్కో వంకాయని పెట్టుకొని తినేసేయచ్చు. వంకాయలు కొంచెం మగ్గాక 2 టేబుల్ స్పూన్స్ కారము, ముందుగా చింతపండు అనేది గుజ్జు తీసి పెట్టుకొని వేసేసుకోవాలి. వంకాయ అనేది ఉడకాలి కదా, దీనికోసం అని చెప్పి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లేదు మనం ఉత్త చిన్న చేపల వరకే వండుకుంటా ఉంటే వాటర్ అయితే యాడ్ చేయలేదు. మనం వంకాయ కూడా వేసాం కాబట్టి వాటర్ అనేది వేసుకొని వంకాయ ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి వంకాయ ఉడికిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. వంకాయ ఉడికింటే ఈ టైంలో ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఉందా అని చెక్ చేసుకుని వేసేసుకోండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిన్న చేపలను అయితే పులుసులో వేసుకోవాలి. ఈ చిన్న చేపలు వేసాక మనం గరిటె పెట్టి కలిపామంటే చేపలు అనేటివి ఇరిగిపోయి కర్రీ అనేది అంత బాగుండదు. కాబట్టి గిన్నెని క్లాత్ సహాయంతో తిప్పుకోండి. అప్పుడైతే చేప అనేది ఇరిగిపోకుండా మెత్తగా అయిపోకుండా వస్తాయి. ఇప్పుడు చేపల్లోకి ఒక మామిడికాయ అనేది కట్ చేసి వేసుకొని మూత పెట్టేసామంటే వంకాయ, చేపలు, మామిడికాయ కూడా మూడు ఉడికిపోతాయి. చేపలు వేసాక కరెక్ట్గా ఒక 10 నిమిషాలకంతా చేపలు అనేటివి ఉడికిపోతాయి. ఇప్పుడు మనం చేపల కూరకి వేసుకుంటాం కదా మసాలా, ఆ మసాలా వేసేసామంటే మామూలు చేపల కూర కన్నా ఈ వంకాయ చిన్న చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంకాయ చిన్న చేపల కూర వన్ డే పక్కన పెట్టి తిన్నారంటే చాలా బాగుంటుంది. చూడండి, వన్ డే తర్వాత చూపిస్తున్నాను నేను. ఇది నైట్ చేశాను. మార్నింగ్ అంతా కర్రీ అనేది బాగా ఇముడుకొనేసింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, కామెంట్ చేయండి. టేస్టీగా ఉంటుంది.